ఎంతమంది అమ్మా కూతురు నీకా? కొడుకు ఒకడా? కొడుకు ఏం చేస్తున్నాడమ్మా?
9 దాకా పోయింది సార్, ఇంక పోలేదు.
చదివించరా?
పోతాను చదివిస్తాను సార్, వాడు పోవటం లేదు సార్. బతిలాడి కొట్టి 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 ముగి.
ఏం చేస్తున్నాడు? దా ఇట్రా. ఏనానా ఏం పేరు నీ పేరా? జువ్వల చందుబాబు. చదువుకో, ఆ చదువుకి ఏర్పాట్లు ఏం కావాలో నేను చేస్తాను. తర్వాత మా జరగకూడదు, జరిగింది దురదృష్టం. సరే, పోయిన ప్రాణాలు నేను ఎటు తెచ్చిలేను. కానీ బాబు గారి మీటింగ్కి వచ్చి సంతోషంగా పాల్గొని రిటర్న్ పోతా చనిపోయారు. మీ కుటుంబానికి అండగా ఉండాల్సిన బాధ్యత నాకుంది. నా బాధ్యతగా, నా వంతు బాధ్యతగా మీ కుటుంబానికి 10 లక్షల రూపాయలు డబ్బులు నేను ఇస్తాను. అంటే ఆ 10 లక్షలతో నేను ప్రాణాలు తెచ్చలేకపోవచ్చు, కనీసం మీ కుటుంబానికి భరోసా. రెండోది, ఈ బిడ్డకు సంబంధించి ఆ బిడ్డ ఏం చదువుకుంటానో చెప్పమను, పూర్తి బాధ్యత నాది. నేను ఒకవేళ ఎమ్మెల్యేగా ఉండొచ్చు ఉండకపోవచ్చు, దాన్ని పక్కన పెట్టు. ఆ బిడ్డ చదువు పూర్తయిందాక ఐటీఐ చేస్తానా, పాలిటెక్నిక్ చేస్తానా, ఏం చేస్తానా, ఆ బిడ్డకు సంబంధించి మీరు యూనిఫామ్ కానీ, పుస్తకాలు కానీ, ఫీజులు కానీ ఏది మీరు కట్టాల్సిన అవసరం లే, నాది బాధ్యత. మీ ఇద్దరు కూతుర్లు కూడా చెప్పు, మీ అల్లుళ్ళు కూడా చెప్పు, వాళ్ళకి ఏదన్నా నా వైపు నుంచి ఏదైనా అవసరం ఉంటే అది నా చేతిలో ఉంటే తప్పకుండా చేస్తానని చెప్పు. ఒకటి. రెండోది, మన గవర్నమెంట్ వస్తుంది, మన గవర్నమెంట్ వస్తానే Nellore లో నీకు ఇళ్ల స్థలం ఒకటి నేను ఇప్పిస్తా, అది కూడా నాది బాధ్యత, మాట చెప్తున్నా. దానికి దేనికి సంబంధం లేకుండా శనివారం రోజు 10 లక్షల రూపాయల డబ్బులు నీకు చేరేస్తాను. తర్వాత ఇంకోటి ఏంటంటే మా పార్టీ ఆఫీస్కి కూడా లెటర్ రాస్తున్నాం, వాళ్ళకి ఎవరికి సంబంధం లేకుండా నేను చేసేది ఇది. కర్మంత్రం ఎప్పుడు కుదిరిందయ్యా?
అది ఈరోజు పెట్టాం.
ఈరోజు చిన్న కర్మంతం ఈరోజు.
ఆ రోజు చిన్న కర్మంత్రం కదా, ఈరోజు పెట్టాం.
ఎంతమంది వస్తారు కర్మంత్రంగా?
300 మంది అట్లా,
ఆ భోజనం పంపిస్తారు 300 లేక 400, 500,
అదే 300 350 మంది అటు ఇటు.
ఒక 400 మంది పంపిస్తాం. ధైర్యంగా ఉండి తల్లి. ఏరా ఏ మొహం నల్లని పెట్టుకోకుండా చదవాలనేటప్పటికే బాగా చదువుకోరా, చదువుకోరా. నేను చూస్తాను రా మొత్తం, నీకు ఇబ్బంది లేదా? ఏం పేరు నీ పేరా?
దెబ్బలు తగిలినా
పుల్లయ్య. బాగుంది ఇప్పుడే పుల్లయ్య
నొప్పి తలకాయ.
చూపించాను నేను హాస్పిటల్లో. మాత్రలు ఇచ్చుళ్ళ వాళ్ళ?
హ్మ్.
మాత్రలు ఇచ్చుళ్ళ? మాత్రలు వాడు సరిపోతుంది.
3 రోజులు నొప్పి ఉంటుంది.
ఏనా నీ పేరు?
నేను మళ్ళీ బుల్లెట్
నా పేరు పెంచలేదు.
పెంచరు.
ఈయనకి ఇక్కడ కాలు బాగానే ఉంది.
కాలు బాగా ఈ సైడ్ అంతా నొప్పి ఉంటుంది. అదే
నీ పేరమ్మా?
అశోకం.
నీకేం దెబ్బలమ్మా?
కంట్లో తెల్లగుడ్డ చెట్లు ఉందంట, నడుము.
చూపి ఏం చెప్పారు ఇప్పుడు?
వారం తర్వాత మళ్ళా కనబడమన్నారు. సర్జరీ అవసరమైతే చూద్దాం అన్నారు.
ఇస్తే పిఎల్ రా. నీకేంటి దెబ్బలా?
తొడదొప్పుంది, లైట్గా నొప్పులు ఉన్నట్టు.
తగ్గిందా? అట్టే ఉందా? తగ్గిందా? దోక్కుంది.
వెనకంతా
ఈ పంట
వారం పట్టద్దాం.
కాలు ఆపరేషన్ చేసి సార్, ఇంతకుముందు ఆపరేషన్ చేసింది.
కాలు చూడు, తేడా వస్తే చెప్పు, ఫోన్ చేయ. ఏనా మీరు
నేను కూడా బండిలో ఉండి పడి దెబ్బలు పై దెబ్బలు ఏమైనా కూడా.
ఆటో అబ్బాయి డ్రైవరు
ఆటో వాడు సైలెంట్ పెంచలేను.
పేరా ఆటో దెబ్బలా? చూడు, ఆటోకి ఏదైనా రిపేర్ లేదన్నట్టు చెప్పు.
యాడ పెట్టుందా?
సరే ఓకే.
ఏ మొహాట పడవాక. బాధాకరం, దురదృష్టకరం. 2 రోజుల ముందు Nellore లో Raa Kadali Raa Chandrababu గారి సభ ఏదైతే ఉందో ఆ సభకి పెద్ద ఎత్తున జనం ఇచ్చేశారు. ముఖ్యంగా పాతెల్లంటి గ్రామం నుంచి ఆ యొక్క Chandrababu గారి సభకు ఇచ్చేసి, సభ పూర్తయిన తర్వాత తిరిగి ఇంటికి వస్తుండగా దొడ్ల డైరీ వద్ద ఆ యొక్క కారు ఈ యొక్క ఆటోని ఢీకొట్టడంతో 9 మందికి గాయాలు. ఆ 9 మందిలో జువ్వల సేనయ్య దురదృష్టం మరణించారు. మరో ఇద్దరికి కాళ్ళు ఫ్రాక్చర్ అయి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నారు. మరో 6 మందికి చిన్న చిన్న గాయాలు, వాళ్ళు హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేయడం జరిగింది. జువ్వల సేనయ్య మరణం పట్ల సంతాపం వ్యక్తం చేస్తూ చనిపోయినటువంటి ప్రాణాలని ఎటు తీసుకురాలేం. కానీ స్థానిక శాసనసభ్యుడిగా నా బాధ్యత ఏదైతే ఆ యొక్క జువ్వల సేనయ్య కుటుంబం నిరుపేద కుటుంబం, అరుంతి కుటుంబం, ఇద్దరు కుమార్తెలు, ఇద్దరికి పెళ్ళని, ఒక అబ్బాయి చదువుకుంటూ ఉన్నాడు. అందుకే ఆ యొక్క జువ్వల సేనయ్య కుటుంబానికి నా వంతుగా 10 లక్షల రూపాయలు ఆర్థిక సహాయం అందిస్తానని చెప్పి నేను ప్రకటించా. అంతేకాకుండా ఏదైతే ఇద్దరికి కాళ్ళు ఫ్రాక్చర్ అయి హాస్పిటల్లో ఉన్నారో వారిద్దరికి చెరో 50,000 రూపాయలు నా వంతు బాధ్యతగా హాస్పిటల్ ఖర్చులకి సంబంధం లేకుండా హాస్పిటల్లో బొల్లినేని హాస్పిటల్లో చేర్పించడం జరిగింది. వారికి కావాల్సినటువంటి వైద్య పరీక్షలన్నీ బొల్లినేని హాస్పిటల్లో నిర్వహిస్తారు, చేస్తారు సరే అని దానికి సంబంధం లేకుండా వారు కొంతకాలం పాటు ఇంటి పట్టునే ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది కాబట్టి ఆ తీవ్ర గాయాలు తగిలి ఇద్దరికి చెరో 50,000 రూపాయలు, అదేవిధంగా మరో 6 మందికి ఆ చిన్న చిన్న గాయాలైన ఒక్కొక్కరికి ఒక్కో 10,000 రూపాయల లెక్కన నేను అందిస్తానని చెప్పిన కూడా తెలియజేస్తున్నా. ఏది ఏమైనా నిజంగా బాధాకరం ఈ సంఘటన. ఎంతమంది అమ్మా కూతురు నీకా?
ఇద్దరు సార్.
కొడుకు ఒకడా? కొడుకు ఏం చేస్తున్నాడమ్మా?
9 దాకా పోయింది సార్, వెళ్ళిపోలేదు.
చదివించరా?
పోతాను చదివిస్తాను సార్, వాడు పోవటం లేదు సార్. బిడ్డలాడు కొట్టి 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 ముగి.
ఏం చేస్తున్నాడు? దా ఇట్రా.
ఏనాయనా ఏం పేరు నీ పేరా? జువ్వల చందుబాబు. చదువుకో, ఆ చదువుకి ఏర్పాట్లు ఏం కావాలో నేను చేస్తా. తర్వాత మా జరగకూడదు, జరిగింది దురదృష్టం. సరే, పోయిన ప్రాణాలు నేను ఎటు తెచ్చిలేను. కానీ బాబు గారి మీటింగ్కి వచ్చి సంతోషంగా పాల్గొని రిటర్న్ పోతా చనిపోయారు. మీ కుటుంబానికి అండగా ఉండాల్సిన బాధ్యత నాకుంది. నా బాధ్యతగా, నా వంతు బాధ్యతగా మీ కుటుంబానికి 10 లక్షల రూపాయలు డబ్బులు నేను ఇస్తాను. అంటే ఆ 10 లక్షలతో నేను ప్రాణాలు తెచ్చలేకపోవచ్చు, కనీసం మీ కుటుంబానికి భరోసా. రెండోది, ఈ బిడ్డకు సంబంధించి ఆ బిడ్డ ఏం చదువుకుంటానో చెప్పమను, పూర్తి బాధ్యత నాది. నేను ఒకవేళ ఎమ్మెల్యేగా ఉండొచ్చు ఉండకపోవచ్చు, దాన్ని పక్కన పెట్టు. ఆ బిడ్డ చదువు పూర్తయిందాక ఐటీఐ చేస్తానా, పాలిటెక్నిక్ చేస్తానా, ఏం చేస్తానా, ఆ బిడ్డకు సంబంధించి మీరు యూనిఫామ్ కానీ, పుస్తకాలు కానీ, ఫీజులు కానీ ఏది మీరు కట్టాల్సిన అవసరం లే, నాది బాధ్యత. మీ ఇద్దరు కూతుర్లు కూడా చెప్పు, మీ అల్లుళ్ళు కూడా చెప్పు, వాళ్ళకి ఏదన్నా నా వైపు నుంచి ఏదైనా అవసరం ఉంటే అది నా చేతిలో ఉంటే తప్పకుండా చేస్తానని చెప్పు. ఒకటి. రెండోది, మన గవర్నమెంట్ వస్తుంది, మన గవర్నమెంట్ వస్తానే Nellore లో నీకు ఇళ్ల స్థలం ఒకటి నేను ఇప్పిస్తా, అది కూడా నాది బాధ్యత, మాట చెప్తున్నా. దానికి దేనికి సంబంధం లేకుండా శనివారం రోజు 10 లక్షల రూపాయల డబ్బులు నీకు చేరేస్తాను. తర్వాత ఇంకోటి ఏంటంటే మా పార్టీ ఆఫీస్కి కూడా లెటర్ రాస్తున్నాం, వాళ్ళకి ఎవరికి సంబంధం లేకుండా నేను చేసేది ఇది. కర్మంత్రం ఎప్పుడు కుదిరింది?
అది ఈరోజు పెట్టుకుంటాం. ఈరోజు చిన్న కర్మ ఈరోజు పెట్టుకుంటాం.
ఎంతమంది వస్తారు కర్మంత్రంగా?
300 మంది వస్తారు.
భోజనం పంపిస్తారు. 300 లేక 400, 500?
300, 350 మంది అటు.
ఒక 400 మంది పంపిస్తాం. ధైర్యంగా ఉండి తల్లి. ఏరా ఏం మొహం నల్లని పెట్టుకోకుండా చదవాలనేటప్పటికే బాగా చదువుకోరా, చదువుకోరా. నేను చూస్తాను రా మొత్తం, నీకు ఇబ్బంది లేదా? ఏం పేరు నీ పేరా? పుల్లయ్య. బాగుంది ఇప్పుడు పుల్లయ్య చూపించాను నేను హాస్పిటల్లో. మాత్రలు ఇచ్చుళ్ళ వాళ్ళ? మాత్రలు ఇచ్చుళ్ళ? మాత్రలు వాడు సరిపోతుంది.
3 రోజులు నొప్పి ఉంటుంది.
నీ పేరు?
నా పేరు పెంచలేదు.
ఇక్కడ కాలు
కాలు బాగా ఈ సైడ్ అంతా నొప్పి ఉంటుంది.
నీ పేరమ్మా?
అశోక్.
నీకేం దెబ్బమ్మా?
కంట్లో తెల్లగుడ్డ చెట్లు ఉందండి, నడుము.
చూపి ఏం చెప్పారు ఇప్పుడు?
వారం తర్వాత మళ్ళా కనబడమన్నారు. సర్జరీ అవసరమైతే చూద్దాం.
నీకేంటి దెబ్బలు?
తొడదొప్పులు.
తగ్గిందా అట్టే ఉందా?
లైట్గా నొప్పులు ఉన్నట్టు.
తగ్గిందా? దోక్కుంది.
ఈ పంట
కాలు ఆపరేషన్ చేసి ఇంతకుముందు ఆపరేషన్ చేసి
కాలు చూడు, తేడా వస్తే చెప్పు, ఫోన్ చేయ. ఏనా మీరు?
నేను కూడా బండిలో ఉండి పడి దెబ్బలు పై దెబ్బలు.
ఆటో అబ్బాయి సైలెంట్.
పెంచలేను.
ఆటో దెబ్బలా చూడు, ఆటోకి ఏదైనా రిపేర్ లేదన్నట్టు చెప్పు.
సరే అన్న.
ఏ మొహాట పడవక.
ఓకే.
బాధాకరం, దురదృష్టకరం. 2 రోజుల ముందు Nellore లో Raa Kadali Raa Chandrababu గారి సభ ఏదైతే ఉందో ఆ సభకి పెద్ద ఎత్తున జనం ఇచ్చేశారు. ముఖ్యంగా పాతెల్లంటి గ్రామం నుంచి ఆ యొక్క Chandrababu గారి సభకు ఇచ్చేసి సభ పూర్తయిన తర్వాత తిరిగి ఇంటికి వస్తుండగా దొడ్ల డైరీ వద్ద ఆ యొక్క కారు ఈ యొక్క ఆటోని ఢీకొట్టడంతో 9 మందికి గాయాలు. ఆ 9 మందిలో జువ్వల సేనయ్య దురదృష్టం మరణించారు. మరో ఇద్దరికి కాళ్ళు ఫ్రాక్చర్ అయి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నారు. మరో 6 మందికి చిన్న చిన్న గాయాలు, వాళ్ళు హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేయడం జరిగింది. జువ్వల సేనయ్య మరణం పట్ల సంతాపం వ్యక్తం చేస్తూ చనిపోయినటువంటి ప్రాణాలని ఎటు తీసుకురాలేం. కానీ స్థానిక శాసనసభ్యుడిగా నా బాధ్యత ఏదైతే ఆ యొక్క జువ్వల సేనయ్య కుటుంబం నిరుపేద కుటుంబం, అరుంతి కుటుంబం, ఇద్దరు కుమార్తెలు, ఇద్దరికి పెళ్ళని, ఒక అబ్బాయి చదువుకుంటూ ఉన్నాడు. అందుకే ఆ యొక్క జువ్వల సేనయ్య కుటుంబానికి నా వంతుగా 10 లక్షల రూపాయలు ఆర్థిక సహాయం అందిస్తానని చెప్పి నేను ప్రకటించా.